Hello friends, welcome to NAFSHEER kitchen. ఈరోజు ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేవచ్చు. చాలా సింపుల్ అండి. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోనే మనం ఫ్లఫీగా ఉంటే ఇలా దోశలు అయితే రెడీ చేసేవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇది ఎలా తయారు చేయాలో ముందుగా చూపించబోతున్నాను. ఫస్ట్గా అయితే నేను ఒక మిక్సీ జార్ తీసేసుకున్నానండి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ, అంటే సూజీ అంటారు కదండి, ఉప్మా రవ్వ అని, అది ఒక కప్పు వరకు తీసుకున్నాను. అలాగే ఉల్లగడ్డ అండి, ఇదైతే ఉడికించలేదు, పీల్ చేసేసి ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేస్తున్నానండి. కారానికి ఒక పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే అరకప్పు వరకు పెరుగు తీసుకొని, అలాగే ఒక కప్పు వరకు వాటర్ అయితే వేసేసి మిక్సీ పట్టేయాలండి. ఈ వీడియోలో చూపిన విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది మెత్తగా. తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్, కాల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి బాగా కలిపి పక్కన పెట్టేయాలండి. తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఇది చేసే ముందు వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ముందుగా చూద్దాం. ఫస్ట్గా అయితే చిన్న కడాయి, నార్మల్ కడాయి కూడా సరిపోతుందండి. దీన్ని నాన్ స్టిక్ ఉండాలని ఏమి లేదు. 1 స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మనకు కలర్ఫుల్గా ఉండడానికి చిటికేడు నువ్వులు, అలాగే చిటికేడు ఆవాలు వేసేసి ఈ పిండి వేసి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలను ఇందులో ఈ విధంగా వీడియోలో చూపిన విధంగా వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా వేసిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసిన తర్వాత జస్ట్ హాఫ్ చిటికెడు ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఒక 2 నిమిషాల పాటు 2 నుంచి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్ మీద. తర్వాత రెండో పక్కకు టర్న్ చేసుకుని ఈ సైడ్ కూడా 3 నిమిషాలు ఉడికిన తర్వాత తీసేయడమే అండి. ఇన్స్టెంట్ దోశ అయితే రెడీ అండి. నాన్ స్టిక్లో అయితే వేస్తున్నానండి. అలాగే నాన్ స్టిక్లో అయితే అసలు ఆయిల్ కూడా నేను అప్లై చేయలేదు. అలాగే దోశ వేసేసి అలాగే టమాటా ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, కావాలనుకుంటే కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా నువ్వులు వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసిన తర్వాత ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు మనం మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని రెండో పక్కకు టర్న్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా ఇన్స్టెంట్ దోశ. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you.